నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ఏదైతే ఉందో అదే దేవాదాయ శాఖ. అది ఒకప్పుడు. కానీ భగవంతుణ్ణి భక్తుణ్ణి దూరం చేసేటటువంటి శాఖ ఏదైతే ఉందో అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవాదాయ శాఖ. ఇది నేను చెప్తున్నది నిజం, వాస్తవం. ఒకప్పుడు దేవాదాయ శాఖ అంటే కూడా ఎంతోటటువంటి భక్తి ఉండేది, భక్తులకి అనుసంధానమైనటువంటి ప్రక్రియ ఉండే పరిస్థితి కనపడేది. కానీ తాజాగా కనుక చూసినట్లయితే, ఒక చిన్న ఉదాహరణ కనుక మనం గమనించినట్లయితే, దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, లోకేష్, మంత్రులందరూ కూడా వెళ్ళి పది రోజుల క్రితమే శ్రీశైలంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, భగవంతునికి సంబంధించినటువంటి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి కనపడింది. ఈ సందర్భంలో కూడా ఆ దేవదేవుడి యొక్క విశిష్టత, అక్కడ ఉన్నటువంటి లైబ్రరీ వంటి కార్యక్రమాలు అన్నీ కూడా భక్తి శ్రద్ధలతో వారి లీడర్లందరూ కూడా చూసినటువంటి పరిస్థితి కనపడింది. ఇక దీంతో ఏముందిలే, ఇక శ్రీశైలం మల్లికార్జునుడు ఎక్కడైతే ఉన్నాడో ఈయనంతా కూడా ప్రజలందరికీ దగ్గరలో ఉండిపోతాడు, ఆయనకి సంబంధించినటువంటి దర్శనాలన్నీ కూడా చాలా ఫ్రీగా అయిపోతాయి అని చెప్పి అందరూ భావించారు. కానీ ఇది వాస్తవం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారిగా స్వామివారి అభిషేకానికి సంబంధించి మొన్నటి వరకు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి అభిషేకం టికెట్ను ఒక్కసారిగా ఐదు వేల రూపాయలు, మీరు వింటున్నది నిజమే, మొన్నటి వరకు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి అభిషేకం టికెట్ను ఒక్కసారిగా ఐదు వేల రూపాయలకు పెంచేశారు. అంటే ప్రజల్ని భక్తుల్ని కూడా స్వామివారిని దర్శించడానికి రమ్మని చెప్పాలా లేక వద్దని చెప్పారా, అదే అర్థం కావట్లేదు. కార్తీక మాసం ప్రారంభమైనటువంటి తొలి రోజుల్లో నిండా మూడు రోజులు కూడా కాలేదు. ఈ నేపథ్యంలో భక్తులందరూ, శివభక్తులందరూ కూడా శ్రీశైలం వెళ్ళి స్వామిని దర్శించుకోవాలని చెప్పి ఎంతో ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఐదు వేల రూపాయలు పెంచేసిన పరిస్థితి కనపడుతుంది. మొన్నటి వరకు కూడా వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక్క అభిషేకానికే కాదు, అక్కడ స్వామివారికి సంబంధించినటువంటి అన్ని సేవలు, రుద్రాభిషేకం కావచ్చు, చండీ హోమం కావచ్చు, మృత్యుంజయ హోమం కావచ్చు, వీటన్నిటికి కూడా రేట్లు భారీగా పెంచేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే భక్తులకు సంబంధించి ఎందుకు ఈ విధంగా భారీగా రేట్లు పెంచేశారు అనేది అర్థం కాని పరి పరిస్థితి కనపడుతుంది. కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అత్యుత్సాహం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్కి చెడ్డ పేరు తెచ్చేటటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవుళ్లకు కానీ ఆ హిందూ సాంప్రదాయానికి సంబంధించి కానీ ఎంతో కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అది భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో దేశంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో కూడా బీజేపీ ప్రముఖ పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో నిన్న కాక మొన్ననే భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా వచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో శ్రీశైలానికి ఇక్కడంతా కూడా పారదర్శకంగా చాలా హ్యాపీగా భక్తులకు అందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పి హిందూ భక్తులందరూ కూడా భావించారు. కానీ ఇది వాస్తవానికి విరుద్ధంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ ఒక చిన్న విషయాన్ని కనుక గమనించినట్లయితే ఒక హిందూ భక్తులకి సంబంధించి, హిందువులు దేవుళ్ళకి సంబంధించి వారికి మాత్రం అభిషేక ఖర్చులు కావచ్చు, టికెట్లు కావచ్చు, దర్శనాల టికెట్లు కావచ్చు, అనేకమైనటువంటి పెంచేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే ఇతర మతాలకు సంబంధించి ఇక్కడ సందర్భం లేకపోయినా కానీ ఒక ఇతరులకు సంబంధించి అయితే మాత్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి దర్శనాలకు వెళ్ళే సందర్భంలో వారికి మక్కా టికెట్లకు కానీ ఒక్కొక్కరికి కూడా లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి ఇబ్బందికర పరిణామ పరిస్థితుల్ని దేవాదాయ శాఖ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కార్తీక మాసం ప్రారంభమైంది. శివభక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో కూడా శివ నామస్మరణతో శ్రీశైలం అంతా మారుమోగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి సందర్భంలో కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో దేవాదాయ శాఖలో వారి యొక్క ప్రాబల్యం పెంచుకోవడానికో లేకపోతే మొక్కుబడి పెంచుకోవడానికో వారి యొక్క గతంలో ఉన్నటువంటి అవినీతి అక్రమాలన్నిటి కూడా పక్కకు పోతాయనే ఉద్దేశంతోనూ ఒక తప్పుడు నిర్ణయాలు, హిందూ భక్తులకు సంబంధించి ఒక తప్పుడు నిర్ణయాలు ప్రభుత్వానికి తెలిసి చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారో కూడా తెలియదు. గతంలో కూడా మనం గమనించాం, గత ప్రభుత్వంలో కూడా కొంతమంది అధికారుల యొక్క అత్యుత్సాహం మూలంగానే ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ కొంతమంది అధికారుల యొక్క తీసుకున్నటువంటి ఒక పిచ్చి నిర్ణయం, దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు తీసుకున్నటువంటి ఒక తుగ్లక్ నిర్ణయాల మూలంగా హిందూ భక్తులందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీశైలంలో ఉన్నటువంటి టికెట్లు, ఆర్జిత సేవా టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటి రేట్లన్నిటి కూడా అమాంతం పెంచేయటం అనేది చాలా హర్షించదగ్గటటువంటి విషయం కాదు. ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది అయితే మనంతా వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. నమస్కారం.